Sujitha T V Telugu channel స్వాగతం. యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేస్తాం. ఈ డివిజన్లో షాదీ మంజిల్ కట్టిస్తాం. నిరుపేదల ఆర్థిక పరిస్థితి పెరిగేందుకు కృషి చేస్తాం. సొంత నిధులతో నెల్లూరులో షాదీ మంజిల్ నిర్మిస్తాం. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేయండి. నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా గెలిపించండి. యాభై మూడవ డివిజన్ ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ. పేదల పాలిట వరం నారాయణ కోటంరెడ్డి. నారాయణకి ఘన స్వాగతం పలికిన ప్రజలు, తెలుగు తమ్ముళ్ళు. అధికారంలోకి రాగానే యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి నిరుపేదల ఆర్థిక పరిస్థితి మెరుగుపరుస్తానని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి నెల్లూరు సిటీ నియోజకవర్గం యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా నారాయణకి డివిజన్లోని ప్రజలు అడుగడుగునా హారతులు పట్టి జై టీడీపీ, జై నారాయణ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా నారాయణ ప్రచార రథంపై పర్యటిస్తూ ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓట్లేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేశారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ ఈ రెండు డివిజన్ల ప్రజలు సగటు ఆదాయం చాలా తక్కువే అని చెప్పారు. ఎందుకంటే వీరంతా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఏ రోజుకు ఆ రోజు పూట గడుపుకునేవారని చెప్పారు. వీరందరి సగటు ఆదాయం పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వందే అన్నారు. వారికి సంక్షేమ పథకాలతో పాటు కొంచెం ప్రభుత్వ సపోర్ట్ కూడా కావాలన్నారు. ప్రధానంగా ఈ డివిజన్లో చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉండే వారందరికీ ఉద్యోగాలు వస్తాయన్నారు. అదేవిధంగా నిరుపేదలందరికీ కార్పొరేషన్ల ద్వారా సబ్సిడీ రుణాలు అందజేసి వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వందేనని చెప్పారు. ప్రజల జీవన శైలి మారడానికి, అలాగే వారి ఆర్థిక పరిస్థితి పెరగడానికి ఎన్డీఏ అభ్యర్థిగా నేను రాష్ట్రం ఫండ్స్ తీసుకువస్తానని, అలాగే ఎంపీ వేమిరెడ్డి కేంద్రం నుంచి నిధులు తీసుకువస్తారని చెప్పారు.
అండి. ఈరోజు యాభై మూడు డివిజన్లో ఈ యొక్క ప్రచారం ముప్పై నాలుగులో ఉన్న ప్రజల యొక్క జీవన శైలి మారటానికి, వాళ్ళ ఆర్థిక స్థితి పెరగటానికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి వచ్చే తెలుగుదేశం నుంచి తెలుగుదేశం, జనసేన, తర్వాత బీజేపీ ఉమ్మడి క్యాండిడేట్గా నేను ఖచ్చితంగా రాష్ట్రం నుంచి ఫండ్స్ తెస్తాను. అదేవిధంగా కేంద్రం నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఎన్నుకుంటే ఆయన తెస్తారు. ఖచ్చితంగా ఇక్కడ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతాం. ఈ యాభై మూడు యాభై నాలుగులో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి అన్ని రకాలుగా, అంటే చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టుగా స్కిల్ డెవలప్మెంట్, ఎంబీఏ ఎంసీఏ చదువుకున్న వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టుగా చేసి ఖచ్చితంగా ఈ ఏరియా రెండింటిని రాబోయే సంవత్సరాల్లో one of the best Nellore యాభై ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది డివిజన్లో వన్ ఆఫ్ the best అయ్యేటట్టుగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన నాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కేసు గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నెల్లూరుకి నెల్లూరులో ఒక షాదీ మంజిల్ కట్టాం, ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి చేసాం. అయితే మొన్న ఈ మధ్య కొందరు అడిగారు, సార్ మరొక షాదీ మంజిల్ కట్టామంటే మొన్న ఇఫ్తార్ ఎందుకు నన్ను పిలిస్తే నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మేము ఇద్దరం కలిసి మా ఇద్దరి యొక్క సొంత ఫండ్స్తో సొంత ఫండ్స్తో నెల్లూరుకి మరొక షాదీ మంజిల్ కట్టిస్తామని చెప్పాను. అది కూడా ఈ యాభై నాలుగు యాభై మూడులోనే కడతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడ వాళ్ళకి ఆ బెనిఫిట్ చేస్తాం, ఇప్పుడే ఇచ్చేస్తాం. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇప్పుడు మేము ఇవ్వకూడదు, అందువల్ల ఇవ్వటం లేదు. ఎలక్షన్ అయిపోయినా ఎలక్షన్ కోడ్ అవుతానే వెంటనే చేస్తాం మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ నాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేసి గెలిపించాల్సి కోరుకుంటున్నాను. ఈ రెండు డివిజన్లు యాక్చువల్గా పరిస్థితి డిఫరెంట్. ఇక్కడ ఉన్న ప్రజల యొక్క జీవన శైలి డిఫరెంట్. వీళ్ళ సగటు ఆదాయం చాలా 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 తక్కువ. నెల్లూరు సిటీలో మొత్తం ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. ఈ ఇరవై ఎనిమిది డివిజన్లో తక్కువ సగటు ఆదాయం ఉన్న డివిజన్లు తీసుకుంటే ఒక నాలుగు ఉన్నాయి. అది పదమూడులో సగం, అంతా కాదు, పదమూడులో ఒక మూడు బూతులు, అదేవిధంగా యాభై ఒకటి, అదేవిధంగా యాభై మూడు, యాభై నాలుగు. అయితే యాభై మూడు యాభై నాలుగులో పూర్తిగా కంప్లీట్గా అందరి యొక్క సగటు ఆదాయం చాలా తక్కువ. ఎందుకంటే ఇక్కడ వాళ్ళందరూ చిన్న చిన్న పనులు చేసుకుంటుంటారు. ఆటోలు నడిపేవాళ్ళు, ప్లంబర్స్, ఎలక్ట్రీషియన్స్, సెంటరింగ్ పనిచేసేవాళ్ళు, పెయింటర్స్, లేదా ఇళ్లలో పనులు చేసుకునే ఆడవాళ్ళు, ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, లేదా రైల్వేలో యాక్చువల్గా అక్కడ కూలీలు, ముఠా కూలీలు అంటారు వాళ్ళు, అదేవిధంగా బస్టాండ్ దగ్గర పూలు అవి అమ్ముకునేవాళ్ళు, కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళ సగటు ఆదాయం పెరిగేటట్టుగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ఒకటి సంక్షేమ పథకాలు ఇచ్చి టెంపరీగా వాళ్ళకి సపోర్ట్ చేయటం, అది ఖచ్చితంగా చేయాలి. ఈరోజు ఇబ్బంది పడకుండా రాబోయే ఆరు నెలల్లో వన్ ఇయర్ టూ ఇయర్స్లోనో ఇబ్బంది పడకుండా సంక్షేమ పథకాలు ఒక పక్క ఇవ్వాలి. మరొక పక్క ఇక్కడ ఎవరైతే ఉండారో ప్రస్తుతం పనిచేస్తున్నారో పనిచేసే వాళ్ళ యొక్క స్కిల్ డెవలప్ చేయాలి. స్కిల్ డెవలప్ చేస్తే వాళ్ళ ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా అందరూ చదువుకునేటట్టుగా, పై చదువులు చదువుకునేటట్టుగా చేయటం తప్పనిసరిగా చేయాలి.
మూడోది, ఈ ఏరియాలో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ డెవలప్ చేయాలి. వీళ్ళందరూ బాగుపడాలంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అవి డెవలప్ చేసినప్పుడే వీళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి. అంటే ఒకరు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ చేస్తే దాంట్లో ఇద్దరు ముగ్గురు వచ్చి నలుగురు ఐదుగురు ఉద్యోగాలు వస్తాయి. దానివల్ల ఇక్కడ ఉన్న వాళ్ళ యొక్క ఆదాయం పెరుగుతుంది. అది చేయాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి కేంద్రంలో అనేకమైన ఫండ్స్ ఉన్నాయి. పేదలు నిరుపేదలకి జీరో జీరో ఇంట్రెస్ట్కి లేదా పావలా ఇంట్రెస్ట్కి, అర్ధ రూపాయి ఇంట్రెస్ట్కి, అంటే రాష్ట్ర ప్రభుత్వం అనేక స్కీములు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్స్ ఉన్నాయి, బీసీ కార్పొరేషన్స్ ఉన్నాయి, ఈ విధంగా ముస్లిం కార్పొరేషన్స్ ఉన్నాయి, ఇలా అనేక కార్పొరేషన్స్ ఉన్నాయి. ఆ కార్పొరేషన్స్ ద్వారా వీళ్ళకి ఫండ్ చేసి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేది చేస్తే ఆ చేసుకునే వాళ్ళ వల్ల మళ్ళీ ఇద్దరు ముగ్గురికి బెనిఫిట్ అవుతుంది. ఆ విధంగా వీళ్ళ ఆదాయాన్ని పెంచడం ఒక మార్గం. అది పర్మనెంట్ మార్గం కాదు. పర్మనెంట్ మార్గం అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి పోయేటట్టుగా చేయాలి.
ఈరోజు యాభై మూడో డివిజన్లో ఒక అభివృద్ధి ప్రదాత, ఒక పేదల పాలిటి వరం పొంగూరు నారాయణ గారు రావడం, ఆయన క్యాన్వాస్ కోసం దాదాపు మేడం గారు చెప్పినట్టు ఒక గంట నుంచి ఇటు మహిళలు కానీ, మహిళలు యువత యువత ఇద్దరు ఇక్కడ వెయిట్ చేస్తా చూస్తున్నారంటే, ఒకప్పుడు ఇక్కడ తెలుగుదేశం వస్తే ఏ కొద్ది మంది మాత్రం వచ్చేవాళ్ళు, ఈరోజు వందల మంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. కేవలం అంతా వాళ్ళు నిజాలు వాస్తవాలు తెలుసుకునే తలకి చాలా రోజులు పట్టింది. మన వాకిట్లో ఉండే రోడ్డు వేసింది నారాయణ గారు, మన వాకిట్లో ఉండే డ్రైనేజ్ కట్టింది నారాయణ గారు, వృద్ధాగా చేతులారా ఓడించుకున్నాం అని చాలామంది బాధపడుతుంటే మేము ఒకసారి క్యాన్వాస్లో చెప్పాం, మీరు ఓడలేదు, పదిహేను వేల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి, దాంతో ఓడాడు సారు, ఈసారి అన్నీ తీసేయడం జరిగిందని చెప్పి మేము తెలియడం జరిగింది. ఒక రాజకీయాల్లో విశిష్ట కలిగిన విశిష్టత కలిగినటువంటి నాయకుడు నారాయణ గారు. ఎప్పుడు కూడా ఈ రోజులో నెల్లూరులో ఉండే కోటేశ్వర్లు చాలామంది నాకు తెలుసు. నా కళ్ళ ముందే సైకిల్లో తిరిగారు. నేను వ్యాపారం లేదు, మట్టి లేదు, ఈ రాజకీయాలు తిరగడం జరిగింది నా నా బతుకంతా. కానీ నా కళ్ళ ముందే వ్యాపారాలు చేసుకొని ఈరోజు కోట్లు కోట్లు సంపాదించుకున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఇద్దరినే చూశాను. ఫస్ట్ నారాయణ గారు, నేను గుడిసెలో నుంచి వచ్చాను, మా నాన్నగారు బస్సు కండక్టరు, మా అమ్మగారు ఏలు ముద్ర. ఆ గుడిసెలో నుంచి వచ్చాను కాబట్టి గుడిసె వాసుల బాధలు నాకు తెలుసు కాబట్టి బ్రహ్మాండమైన ఇళ్ళు వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళని డెవలప్ చేయాలి. నేను ఎంఏ పాస్ అయింది కూడా అదే గుడిసెలో, ఫస్ట్ నేను ట్యూషన్లో చెప్పింది అదే గుడిసెలో అని చెప్పినట్టు ఉన్నది ఉన్నట్టు నిక్కచ్చిగా చెప్పినటువంటి మహానుభావుడు నారాయణ గారు అని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదే రకంగా మాజీ ముఖ్యమంత్రి అంజయ్య గారు నెలకి ఆరు అనాలకి నేను పనిచేసానని చెప్పి చెప్పడం జరిగింది ఆనాడు. వీళ్ళిద్దరినే ఉన్నాను. కానీ ఈరోజు కేవలం ఆ రోజు ఆయన ఏం బాధలు పడ్డాడో ఆ బాధలు పడనీయకుండా మిగతా వాళ్ళని ఒకటే చెప్తున్నాడు, చదువే ముఖ్యం, మనం చదువుకుంటే ఈరోజు ఎంతటి పెద్దవాళ్ళని కావచ్చు అంటే వాడు ఎంతోమందిని ఆయన చదివిస్తూ, ఎంతోమంది పేదలను చదివిస్తూ, వాళ్ళకు ఒక విద్యాబోధన నేర్పిస్తూ, ఒక IT అయితేనేమంటే ఎన్నిట్లోనో ఈరోజు ఆయన ముందుకు తీసుకెళ్తున్నాడు. అటువంటి వ్యక్తిని అంటే ఆయన అభివృద్ధి గురించి నేను చెప్పబడలే, ఆల్రెడీ ప్రజలకు పూర్తిగా ఎక్కిపోయింది. వాళ్ళే మాకు చెప్తున్నారు. రెండు నిమిషాలు అయిన తర్వాత మూడో నిమిషం ఏమంటున్నారు, మీరు చెప్పినా చెప్పకపోయినా మా ఊరు నారాయణకి అంటున్నారు. మా ముందు చెప్పుంటారు రెండు నిమిషాలు చెప్పాం కదమ్మా అంటున్నాం. అంటే జనంలో ఆయన అభివృద్ధి ఎక్కేసింది. ఇంక మనం చెప్పాల్సింది ఆయన చేసిన విద్యా విద్యాదాతగా చేసిన పనులు, ఆ పనులు చెప్పాలి. నిజంగా చెప్పాలంటే విఆర్ కాలేజీలో ఒక జూనియర్ కాలేజీ పెట్టి ఎంతోమంది పేదలను విద్యార్థులు చదివించి వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగు నింపిన మహానుభావుడు నారాయణ గారు. ఇది వాస్తవాలు, అంటే చూసినోడే తెలుస్తాయి. చివరిగా ఒకే ఒక్క విషయం విషయం చెప్పి ఆపేస్తా. ఎందుకంటే రాజకీయ నాయకులు ఉంటారు, రాజనీతిజ్ఞులు ఉంటారు. రాజకీయ నాయకులు చాలామంది ఉంటారు. ఏముంది, ఒక కండవా మెళ్ళ వేసుకొని పోతే రాజకీయ నాయకుడే, ఒక కాలువ కట్టి ఒక లైట్ వేస్తే ఓట్లు వస్తాయి అనుకు అనుకునేవాడు రాజకీయ నాయకుడే. కానీ ముప్పై సంవత్సరాలు నా నెల్లూరు ఎలా ఉండాలి, నెక్స్ట్ నెల్లూరు ఎలా ఉండాలి అని ఆలోచించగలిగే వ్యక్తి రాజనీతిజ్ఞుడు. దాంట్లో మన రాష్ట్రంలో ఉన్నది ఇద్దరే ఇద్దరు, ఒకరు చంద్రబాబు నాయుడు గారు, రెండు నారాయణ గారని గంటా పదంగా చెప్పగలం. అదే రకంగా మీకు చెప్పాను ఈరోజు జూనియర్ కాలేజ్ అని, విఆర్ కాలేజీలో ఒకటి, ఇంకొకటి వచ్చి జెండా వీధిలో. ఆ రోజు రెండు పెట్టినటువంటి మహానుభావుడు. ఆరు ఒకరోజు అందరు పేరెంట్లు పిలిపించాడు. అందరు పేరెంట్లు పిలిపించి మీటింగ్ పెడితే వాళ్ళలో ఒక పేరెంట్ లుంగి కట్టుకోవచ్చాడు. నేరుగా వచ్చి నారాయణ గారి కాళ్ళ మీద పడ్డాడు. అయ్యా, నా కూతురు బాగా చదువుద్ది, నాది గుంటూరు జిల్లా, నేను నా కూతురు చదివించాలని ఎక్కువ డబ్బులు వస్తాయని మిరపకాయలు తొక్కేవాడిని. నా కూతురు రాత్రులు నేను మంటకి అల్లాడుతుంటే ఆ మంటకి మందు పూస్తూ నానా నేను నేను చదువు ఆపేస్తాను అంటుంటే ఆ పరిస్థితిలో మాకు దేవుళ్ళలా కనపడ్డావు అని అతను ఏడుస్తుంటే ఈ రోజుకి మా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. అటువంటి వ్యక్తికి ఈరోజు ఆ పాపకి జీతం ఎంతో తెలుసా? దాదాపు రెండు లక్షల రూపాయల జీతం ఆ పాప ఈరోజు తీసుకుంటుంది. ఆ ఘనత నారాయణ గారిదే అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అలాగే ఎందరో ఎందరో మహానుభావులు ఈరోజు ఆయన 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 తీర్చిదిద్దాడు. దాంతో నా ఉదాహరణ కూడా ఒకటి చెప్తా. అదే లా కాలేజీలో లా చదివా, డిగ్రీ పాస్ అయ్యా. చదివిన తర్వాత ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ పార్టీలో రాష్ట్రంలో ఫస్ట్ వచ్చానని చెప్పి ఆనాడు నేను మద్రాసులో రాజీవ్ గాంధీ ఐదు నిమిషాలు ఇంటర్వ్యూ ఇచ్చాను. నాకు నాకు ఒక్కడికే ఐదు నిమిషాలు. నా తర్వాత ఇప్పుడు తెలంగాణలో మంత్రిగా ఉండే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి నా తర్వాత రెండో స్థానం ఇచ్చాడు. ఆ రోజు నారాయణ లాంటి లెక్చరర్ లేడు, టీచర్ లేడు. నాకు లా చదివా, రాజీవ్ గాంధీతో ఒకటిన్నర నిమిషానికన్నా ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడలేకపోయా. అంటే సరిగ్గా రాదు, వాస్తవం ఒప్పుకోవాల్సిందే. కానీ చదివాను లా. అంటే అటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. అంతలో రాజీవ్ గాంధీతో ఐదు నిమిషాలు రావాలంటే చిన్న పని కాదు. ఒకటిన్నర నిమిషంతో బయటకు వచ్చాను. కానీ ఆ రోజు సారు చెప్పిన కాడి నుంచి ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి అనే బుక్ చదువుతున్నాను. ఇంగ్లీష్ బాగానే మాట్లాడగలను, ఇబ్బంది లేదు. తప్పకుండా ప్రజాక్షేమ క్షేమం కోరే, నిరంతరం విద్యార్థి క్షేమం కోరే నారాయణ గారిని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించమని, అదే రకంగా నిరంతరం ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఒక మంచినీళ్ళు అందిస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించమని కోరుతున్నాను. చివరిగా నా దైవం నందమూరి బాలకృష్ణ గారి ప్రోగ్రాం రేపు సాయంత్రం ఏడు గంటలకి నుంచి రోడ్ షో స్టార్ట్ అవుతుంది. అనే అవతల అనే అవతల సారీ ప్రోగ్రాం ఎల్లుండి అంటే ఇరవై ఆరు శుక్రవారం రోజు సాయంత్రం ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది. అవతల వచ్చి అక్కడి నుంచి స్టోన్హౌస్పేట, స్టోన్హౌస్పేట నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్, ఆ నుంచి కనకమహల్, గాంధీ బొమ్మ, అక్కడి నుంచి అంబేద్కర్ బొమ్మ దగ్గర దాకా సాగుతుంది. అక్కడ బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభ జరుగుతుంది నారాయణ గారి అధ్యక్షతన. ఆ సభలో ఆయన చెప్పేదానికి అందరూ వచ్చి ఆ సభను జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నా.
ఈరోజు మనం ఇక్కడ గిరిజన కాలనీలో డాక్టర్ పొంగూరు నారాయణ గారు విచ్చేశారు. వారి కోసం ప్రజలందరూ కూడా ఒక గంట నుంచి ఆ ఆనందోత్సాహాలతో నిలబడి వారి ఆనందాన్ని కనబరుస్తూ ఉన్నారు. నేను చూడడం కూడా జరిగింది. ఏదేమైనా ఈరోజు ఈ ఇంత డెవలప్మెంట్కి కారణమైనటువంటి నారాయణ గారిని మనం అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. సార్, ముఖ్యంగా ఒక చిన్న విషయం సార్, ఈ కాలనీ అంతా కూడా మహిళలు చాలా చిన్న చిన్న పనులు చేసుకొని ఏ ఇదేం లేనటువంటి వ్యవస్థ ఇక్కడ. ఎందుకంటే మేము కరోనా టైంలో అంతా తిరగడం జరిగింది సార్. ఇక్కడ మీరు అధికారంలోకి వచ్చాక మహిళల కోసం ప్రత్యేకించి వాళ్ళ మహిళా సాధికారత కోసం, వాళ్ళు జీవనం చేసుకోవడాని కోసం వాళ్ళకి ఏదైనా మీరు ప్రత్యేకంగా మహిళల కోసం చేయాలని మీకు నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ ఈ మిత్రపక్షంలో ఎన్డీఏ మిత్రపక్షమైనటువంటి అభ్యర్థి మన డాక్టర్ పొంగూరు నారాయణ గారిని గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. జై హింద్.
మన ఉమ్మడి అభ్యర్థి శ్రీ పొంగూరు నారాయణ గారితో కలిసి ప్రచార కార్యక్రమంలో ఇక్కడ నెల్లూరు జనసేన పార్టీ నాయకులు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత, అదేవిధంగా గత ఐదు సంవత్సరాల క్రితం ఏ విధంగా అయితే ఆయన అభివృద్ధి చేస్తూ ఆ రోజుకి అక్కడ ఆగిందో ఈ రోజుకి నెల్లూరు నగరం అదేవిధంగా ఉండడం, మళ్ళా ఆయన అభివృద్ధి చేసి నెల్లూరు నగర ప్రజల్ని ఓటు అడుగుతున్నారు. ఈసారి అభివృద్ధి కొనసాగాలన్నా, అదేవిధంగా నెల్లూరు నగరం స్మార్ట్ సిటీగా డెవలప్ అవ్వాలన్నా మన నారాయణ గారి గెలుపు నిజంగా చాలా అత్యవసరం. అదేవిధంగా నెల్లూరు నగర ప్రజలు కానీ, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కానీ అందరూ పొంగూరు నారాయణ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి నెల్లూరు నగరంలో ఒక ఆదర్శ నగరంగా మన నెల్లూరు నగరాన్ని తీర్చిదిద్దుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.